రాష్ట్రంలో హౌసింగ్ ఎండీపై సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. హౌసింగ్ వ్యవహారంలో అవినీతి అక్రమాలు జరిగాయని తాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి చెప్పి విజిలెన్స్ ఎంక్వైరీ ఇస్తే ఎంక్వైరీ జరుగుతున్నా కూడా గుత్తేదారులకు బిల్లులు చెల్లించిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదేనని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వంలో ఉన్న అధికారులే ఈ ప్రభుత్వంలో ఉండటం వల్ల గుత్తేదారులు అక్రమాలకు పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. పేదల సొంతింటి కలను నెరవేర్చడానికి రాష్ట్రంలో తొలిసారిగా పక్కా గృహ నిర్మాణ పథకాన్ని ఎన్టీఆర్ ప్రారంభించారని టీడీపీ సీనియర్ నాయకులు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఒక్కో యూనిట్కు కేంద్ర ప్రభుత్వం ఒకటి పాయింట్ ఎనభై లక్షలు ఇస్తోందని, రెండు వేల పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు ఆ మొత్తాన్ని దళితులు, గిరిజనులకు రెండు పాయింట్ ముప్పై లక్షలకు పెంచారని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అదనపు మొత్తాన్ని రద్దు చేసి కేవలం కేంద్ర నిధులు ఒకటి పాయింట్ ఎనభై లక్షలకే పథకాన్ని పరిమితం చేశారని, ఇళ్ల నిర్మాణంలో మూడు విధానాలను తెరపైకి తెచ్చారని, సొంతంగా లబ్ధిదారులు కట్టుకోవటం ఒకటి, మెటీరియల్ ప్రభుత్వం సరఫరా చేస్తే లబ్ధిదారుడు ఇల్లు కట్టుకోవటం రెండో విధానం, ఆప్షన్ మూడులో నిరుపేదలకు కాంట్రాక్టుతో కట్టించి అప్పగించారు. మూడో విధానమైన ఆప్షన్ మూడులో ఇల్లు కట్టుకోలేని వారిలో తొంభై శాతం మంది గిరిజనులు, దళితులే. ఆప్షన్ మూడులో రాష్ట్ర వ్యాప్తంగా భారీ కుంభకోణం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఇళ్లను ఆరు వేల రెండు వందల యాభై కోట్లతో కాంట్రాక్టర్ల చేత కట్టించాలని వైసీపీ ప్రభుత్వం అప్పట్లో నిర్ణయించింది. నిబంధనల ప్రకారం ఐదు లక్షలకు పైబడిన కాంట్రాక్టుకు టెండర్ పిలవాలి, అగ్రిమెంట్ రాసుకోవాలి, ఈఎండీ మార్గదర్శకాలు పాటించాలి. కానీ ఇవేమీ లేకుండా గంపగుత్తుగా మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఇళ్ల నిర్మాణ కాంట్రాక్టును వైసీపీ బినామీలైన పదివేల నలభై రెండు మంది కాంట్రాక్టర్లకు సమర్పించారు. ఉదాహరణకు బోయిల జనార్దన్ రెడ్డికి చెందిన జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కు ఎలాంటి అగ్రిమెంట్ లేకుండా పదమూడు వందల పద్దెనిమిది కోట్ల విలువైన డెబ్బై మూడు వేల రెండు వందల యాభై ఐదు ఇళ్ల నిర్మాణాల కాంట్రాక్టును వివిధ జిల్లాల్లో అప్పగించారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యేకు చెందిన రాక్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ లాజిస్టిక్స్ కంపెనీకి తొమ్మిది వందల ఏడు కోట్ల విలువైన యాభై వేల మూడు వందల తొమ్మిది ఇళ్ల నిర్మాణ బాధ్యతలను ఇచ్చారు. కేవలం ఈ రెండు కంపెనీలకే రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల విలువైన కాంట్రాక్ట్ను ఎలాంటి టెండర్ అగ్రిమెంట్ లేకుండానే అప్పరంగా ఇచ్చేశారు. ఈ రెండు సంస్థలు ఇళ్ల నిర్మాణం పూర్తి చేయకపోయినా ఇప్పటికే పన్నెండు వందల కోట్లకు పైగా చెల్లించేశారు. బోయిళ్ల జనార్దన్ రెడ్డి నాలుగు ఏజెన్సీల పేరుతో ముప్పై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు పూర్తి చేశారని అధికారులు చెబుతున్న ఇళ్లకు తలుపులు, కిటికీలు పెట్టలేదు, ఇంట్లో ఫ్లోరింగ్ చేయలేదు, అయినా బిల్లులు చెల్లింపు జరుగుతోంది. జనార్దన్ రెడ్డి కంపెనీలకు ఇప్పటి వరకు తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లకు పైగా చెల్లించేశారు. నగదు రూపంలో ఆరు వందల అరవై ఆరు కోట్లు, సిమెంటుకు నూట పది కోట్లు, స్టీలుకు నూట యాభై రెండు కోట్లు, ఇసుకకు మూడు పాయింట్ అరవై కోట్లు చెల్లించారు. రాక్రెట్ కంపెనీది అదే పరిస్థితి. యాభై వేల మూడు వందల తొంభై ఇళ్లకు గాను రెండు వేల పదకొండు ఇళ్లను అసంపూర్తిగా కడితే వాటిని పూర్తయినట్లుగా చూపి ఇప్పటి వరకు మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ అరవై రెండు కోట్లకు పైగా చెల్లించేశారు. బిల్లులు తీసుకుంటున్న ఇల్లు కట్టలేదని రాక్రెట్ కంపెనీని అధికారులు ప్రశ్నిస్తే తమకు హౌసింగ్ శాఖకు సంబంధం లేదని, తమ మధ్య ఎలాంటి అగ్రిమెంట్ లేదని కోర్టును ఆశ్రయించారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
కండిషన్స్ లేకుండా. ఎగ్జాంపుల్, వరిగొండ లేఅవుట్లో మంత్రి గారు కూడా ఇల్లు వచ్చి చూశారు. నేను కాలుతుందంటే ఆ గిరిజనుల ఇల్లు గోడ పడిపోయింది. రెండున్నర అడుగు మాత్రమే foundation depth, two and half feet చూపించారు ఆ ఫౌండేషన్. దానికి కింద ఏడు అడుగులు ఉండాల, అది రెండున్నర అడుగు చూపించారు. పైన రూఫ్ రూఫ్ హైటు కింద నుంచి బేస్మెంట్ నుంచి రూఫ్ హైటు తొమ్మిది పాయింట్ ఆరు అడుగులు ఉండాల, ఎనిమిది పాయింట్ ఆరు అడుగులు ఉంది. స్లాబ్ థిక్నెస్ ఫోర్ ఇంచెస్ ఉండాల, అంతకంటే తక్కువ ఉంది. ఈరోజు ఆ ఇళ్ళన్నీ పనికిరావు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటానంటే మొత్తం స్టేట్ ఫిగర్స్ చెప్పా. నెల్లూరు జిల్లాకి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా నేను. ముఖ్యమంత్రి గారి స్వహస్తాల మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేశాడు. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, వంద కోట్లు ఇప్పటికి జరిగింది, క్వాలిటీ మీద జరిగితే ఇంకొక వంద కోట్లు జరగద్దని ఇచ్చారు. ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు బోయిళ్ళ జనార్దన్ రెడ్డి, నరేంద్ర రెడ్డికి ఈ క్వాలిటీ లేని ఇళ్ళు అని చెప్పేసి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంటే ఒక పక్కన మళ్ళీ మీరు ఎందుకు పేమెంట్లు చేశారు? ఇప్పుడు బోయిళ్ళ జనార్దన్ రెడ్డి, మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మన గవర్నమెంట్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై రెండు కోట్లు పే చేశాం.
స్టీల్ కొనుగోలులోనూ భారీగా అక్రమాలు జరిగాయి. ఆప్షన్ త్రీ ఇళ్ల నిర్మాణం కోసం హౌసింగ్ శాఖ ఒకటి పాయింట్ తొంభై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల స్టీల్ కొనుగోలు చేస్తుంది. మార్కెట్ ధరతో పోలిస్తే ఒక్కో టన్నుకు అదనంగా ఆరు వేలకు పైగా చెల్లించేశారు. ఉదాహరణకు Nellore Tirumala T N T company steel ton యాభై ఏడు వేలుగా ఉండగా హౌసింగ్ అధికారులు అరవై ఐదు వేల ఆరు వందల చొప్పున లబ్ధిదారులకు సరఫరా చేస్తున్నారు. తిరుమల టీఎన్టీ స్టీల్ విషయంలోనే టన్నుకు ఎనిమిది వేల ఆరు వందల వరకు తేడా ఉంది. ఒక్క స్టీల్ విషయంలోనే నూట అరవై కోట్లకు పైగా పక్కదారి పట్టింది. భారీ స్థాయిలో ఆర్డర్స్ ఇచ్చినప్పుడు కంపెనీలు ఖచ్చితంగా ధర తగ్గిస్తాయి. ఇక్కడ మాత్రం అమాంతంగా పెరిగిపోయింది. ఇంత మెటీరియల్ కొనుగోలు పేరుతో భారీగా దోచేస్తారు.
తమాషా ఏంటంటే ఒక స్టీల్ ఇప్పుడు తిరుమల టిఎంటీ స్టీల్ టన్ను ధర యాభై ఏడు వేలు ఉంది. మీరు చూసిరండి, మీరు ఎవరైనా యాభై ఏడు వేల రూపాయలు టన్ను ఉంటే అరవై ఐదు వేలు కొన్నారు. మొత్తం కొన్నట్టు చూపించిన స్టీలు వైసీపీ గవర్నమెంట్లో లక్షా తొంభై ఏడు వేల మెట్రిక్ టన్నులు, అంటే around two lakh metric tons. ఒక టన్నుకి అది యాభై ఏడు వేలు, ఇది అరవై ఐదు వేల ఆరు వందలు వాళ్ళు చూపించింది. ఎనిమిది వేల ఆరు వందలు తేడా చూపించారు. నూట అరవై తొమ్మిది కోట్లు ఒక్క స్టీల్ కొనుగోలులో, నూట అరవై తొమ్మిది కోట్లు స్టీల్లో మార్కెట్లో ఉన్న రేటు మీద ఇంత పెద్ద బల్క్ ఆర్డర్ ఇస్తే డైరెక్ట్ కంపెనీ హోల్సేల్ రేట్ ఇస్తుంది. హోల్సేల్ రేట్ అంటే ఇప్పుడు మనం పోయి మనం పోయి రిటైల్గా తిరుమల ఉదాహరణకి టీఎంటీ మీరు పోయిరండి, యాభై ఏడు వేలు ఇస్తే మీరు ఒక లక్ష టన్నులు ఆర్డర్ ఇవ్వండి, యాభై రెండు యాభై మూడు వేలకి ఇస్తారు. దీంట్లో హోల్సేల్లో కొనుంటే ఇప్పుడు నూట అరవై తొమ్మిది కోట్లు కుంభకోణం స్టీల్లో, హోల్సేల్లో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకొని ఉంటే రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు కుంభకోణం.
M S door frames, windows, door shutters, electrical వస్తువులు, toilet pans, P V C overhead tanks, Warli arts వంటి పద్దెనిమిది రకాల మెటీరియల్ను మూడు వందల రెండు పాయింట్ యాభై ఏడు కోట్లకు కొనుగోలు చేశారు. నిబంధనల ప్రకారం లబ్ధిదారుడి అంగీకారంతోనే అదనపు మెటీరియల్ను కొనుగోలు చేసి సరఫరా చేయాలి. కానీ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా లబ్ధిదారుల అంగీకారం లేకుండానే వారి పేర్లతో మెటీరియల్ను తెప్పించేశారు. ఆ మెటీరియల్ గోదాముల్లోనే మగ్గుతున్న లబ్ధిదారులకు ఇచ్చేసినట్టు రికార్డు చేసి యూనిట్ విలువలో ఆ మొత్తాన్ని మినహాయించేశారు. ఉదాహరణకు మార్కెట్లో గరిష్టంగా ఆరు వందల ముప్పై విలువ చేసే వర్లీ ఆర్ట్ స్టిక్కర్కు పదకొండు వందల వంతున వసూలు చేశారు. వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా ఒక్క ఇంటికి కూడా వర్లీ ఆర్ట్ స్టిక్కర్ కనిపించదు. కానీ రికార్డుల్లో మాత్రం పది కోట్లతో స్టిక్కర్లు వేసినట్లు నమోదు చేశారు. అదనపు మెటీరియల్కు సంబంధించి ఆన్లైన్ లెక్కలకు గోదాముల్లోని స్టాకుకు పోల్చి చూస్తే భారీ తేడా ఉంది. ఒక్క ఇంటికి వాడాల్సిన సిమెంట్ను నాలుగైదేళ్లకు వాడి నాసిరకంగా పనులను చేశారు. మిగిలిన ఇళ్లకు మార్కెట్లో కొనుగోలు చేసినట్టు చూపి నగదు తీసేసుకున్నారు. ఆప్షన్ త్రీ ఇళ్ల నిర్మాణంలో ప్రధానంగా దోపిడీ బేస్మెంట్ లెవెల్లోనే ప్రారంభమైంది. బేస్మెంట్ లెవెల్లో చెల్లించే పేమెంట్ షెడ్యూల్ను అధికారులు ఇష్టారాజ్యంగా మార్చేశారు. యాభై మూడు వేలుగా ఉన్న బేస్మెంట్ లెవెల్ పేమెంట్ను కొద్ది రోజుల వ్యవధిలోనే అరవై వేలకు, ఆ తర్వాత డెబ్బై వేలకు పెంచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై శాతం ఇళ్లను బేస్మెంట్ లెవెల్లోనే వదిలేసి వెళ్లిపోయారు. బేస్మెంట్ స్థాయిలో జరిగిన అవినీతిని తోటపల్లి గూడూరు మండలం వరిగొండలో ప్రత్యక్షంగా చూశాం. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రికి కూడా చూపించాం. నేను కాలితో తంతేనే అక్కడ గిరిజనుల ఇళ్లకు వేసిన బేస్మెంట్ పడిపోయిన పరిస్థితి.
ఏడడుగుల లోతుండాల్సిన బేస్మెంట్ లోతును రెండు పాయింట్ ఐదు అడుగులకే పరిమితం చేసేశారు. బేస్మెంట్ ఎత్తు మూడు పాయింట్ ఆరు అడుగులు ఉండాల్సి ఉండగా రెండు పాయింట్ ఐదు అడుగులకు మించలేదు. రూఫ్ ఎత్తు తొమ్మిది పాయింట్ ఆరు అడుగులు ఉండాల్సి ఉండగా ఎనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తులోనే ఆపేశారు. స్లాబ్ మందం నాలుగించులకు మించలేదంటే అవినీతి ఏ స్థాయిలో జరిగిందో అర్థమవుతుంది. లబ్ధిదారుల వద్ద తీసుకోవాల్సిన అంగీకార పత్రాలను కూడా కాంట్రాక్టర్లు, అధికారులే రాసుకుని సంతకాలు కూడా తామే పెట్టేసుకున్నారు.
మొత్తం ఆప్షన్ త్రీ పేర్లలో నూట నల వెయ్యిన్ని నలభై రెండు మంది ఆప్షన్ త్రీ కాంట్రాక్టర్లని తయారు చేశారు ఈ పెద్ద మనుషులు. వరుస పెట్టి పేర్లు రాసుకుంటూ పోయినారు, వెయ్యిన్ని నలభై రెండు మంది. ఆ అగ్రిమెంటు వాళ్ళ చేత, ఆ హౌస్ ఓనర్ చేత యాక్సెప్టెన్స్ సంతకాలు పెట్టించుకున్నారు. ఇక్కడ పద్మావతి మీరు వచ్చి బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, ఇది చూసి మీరు షిండేపల్లి ఏదో లేఅవుట్ అంట, బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, మీరు ఈ ఇంగ్లీష్లో ఫిలప్ చేసి ఉండే అన్నీ చూడండి. ఇక్కడ ఆ పద్మావతి సంతకం చూడండి, ఏం తేడా లేదు, వాళ్ళే సంతకాలు పెట్టుకున్నారు. బెనిఫిషరీస్ లబ్ధిదారుల సంతకాలు కూడా వాళ్ళే పెట్టుకున్నారు. వినాయక చవితి ఆశ్చర్యం ఏంటంటే మొన్న వినాయక చవితి ఆగస్టు పదిహేను రోజు పదిహేనో తేదీ కూడా బిల్లులు చెల్లించారు. ఆగస్టు పదిహేను వినాయక చవితి కూడా దాదాపు సరే బోయల జనార్దన్ రెడ్డి తొమ్మిది వందల యాభై కోట్లు చెల్లించారు. మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు చెల్లించారు. ఇక్కడ మీరు ఒకసారి చూసారంటే బోయిళ్ల కంపెనీకి సిమెంట్ నూట పది కోట్లు, క్యాష్ బోయిళ్ల జనార్దన్ రెడ్డి క్యాష్ ఆరు వందల అరవై ఆరు కోట్లు, సిమెంట్ నూట పది కోట్లు, స్టీలు నూట యాభై రెండు కోట్లు, శాండ్ పద్దెనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు, మొత్తం తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నూట ఇరవై ఐదు కోట్లు పే చేశారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై ఐదు కోట్లు బోయిళ్ళకి పే చేసి పే చేశారు. ఇక్కడ రాక్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు మాజీ ఎమ్మెల్యేకి క్యాష్ రెండు రెండు వందల తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షలు, సిమెంటు ముప్పై ఎనిమిది కోట్లు, స్టీలు ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు, శాండ్ ఏడు కోట్ల అరవై లక్షలు, మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు పే చేశారు.
లక్షల చదరపు అడుగులతో కట్టిన ప్యాలెస్లో ఉంటున్న జగన్ రెడ్డి పేదలకు మాత్రం నిలువ నీడు లేకుండా చేస్తారు. పేదల ప్రయోజనాలను పణంగా పెట్టి వైసీపీ నేతలకు వేల కోట్లు దోచిపెట్టాడు. ఒక్క వరిగొండలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా అక్రమాలు జరిగాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడిని కలిసి నెల్లూరు జిల్లాలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని కోరాను. సీఎం ఆదేశాలతో జరిగిన విచారణలో ఒక్క నెల్లూరు జిల్లాలోనే వంద కోట్ల అవినీతి జరిగిందని, క్వాలిటీ పైన విచారిస్తే మరో వంద కోట్ల స్కామ్ వెలుగు చూస్తుందని విచారణ అధికారులు తెలిపారు. విచారణ పూర్తయి ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన బాధ్యులపై ఇంకా చర్యలు లేవు, రికవరీ లేదు, క్రిమినల్ కేసులు లేవు. ముఖ్యమంత్రిని కోరి విజిలెన్స్ విచారణ వేయించుకున్నా. విచారణలో అక్రమాలు నిర్ధారణ అయినా అవినీతికి పాల్పడిన కాంట్రాక్టర్లపై చర్యలు లేకపోవటం బాధాకరం. జనార్దన్ రెడ్డి, నరేందర్ రెడ్డి లాంటి వ్యక్తులు నాసిరకంగా ఇల్లు నిర్మించారని విచారణలో తేలినా బిల్లులు చెల్లింపు కొనసాగిస్తున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చాక బోయళ్ల జనార్దన్ రెడ్డికి నూట ఇరవై ఆరు కోట్ల చెల్లింపులు జరిగాయి. ఈ రోజుకి నిత్యం అరవై లక్షల చొప్పున ఆయనకు తిరుపతి, వైజాగ్ నుంచి పేమెంట్లు జరుగుతున్నాయి. వినాయక చవితి ఆగస్టు పదిహేను సెలవు దినాల్లోనే అధికారులు కష్టపడి పనిచేసి ఆయనకు పేమెంట్లు చేస్తున్నారు. నెల్లూరులో హౌసింగ్ డీడీగా పనిచేస్తున్న దయాకర్ ప్రస్తుతం తిరుపతిలో ఇన్ఛార్జ్ పీడీగా ఉన్నారు. ఇక్కడ పనిచేస్తున్న రెండు వేల ఇరవై మూడులోనే ఆయన అక్రమాలు, అవినీతి గుర్తించి ఆరు అంశాల్లో షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు తిరుపతిలో జనార్దన్ రెడ్డి కంపెనీలపై దయాకర్ ఎనలేని ప్రేమ చూపిస్తున్నారు. నెల్లూరులో ఉన్న పీడీ కూడా దారుణాలకు పాల్పడుతున్నారు.
తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ ఎంక్వైరీలు వేసేసి ఈ పెద్ద కంపెనీలకి పేమెంట్లు ఆపేసేసామో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండివిజువల్స్ చిన్న చిన్న ఏజెన్సీల పేర్లు మార్చేసి, కొన్నిళ్ళు వందిళ్ళు యాభై ఇళ్ళు మార్చేసి కొత్త వాళ్ళ పేర్లు పెట్టి డబ్బులు డ్రా చేయటం మొదలుపెట్టారు. వీళ్ళకేంటంటే డిపార్ట్మెంట్కి మేము జేఎన్ఆర్కి ఇవ్వలేదు, రాక్ రాక్ కాంక్రీట్కి రాక్రీట్కి ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చాం. బట్ సేమ్ హౌసింగ్ ఆల్రెడీ వీళ్ళు చేస్తున్న ఇళ్ళు పేమెంట్లు వేరే వాళ్ళ పేరుతో. అయ్యా, హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలా? నేను రాష్ట్ర ముఖ్యమంత్రి, మా కూటమి నాయకులు మొత్తం అందరినీ నేను అడుగుతుండా, మీకు ఈరోజు ఒక లెటర్ పెడుతుండా, ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఒక లెటరు. మీరు నేను అడగంగానే విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. విజిలెన్స్ ఒక్క నెల్లూరు జిల్లాలో వంద కోట్లు అవినీతి జరిగిపోయింది, క్వాలిటీ మీద కానీ మేము చేసామంటే మరో వంద కోట్లు ఉందన్నది, అంటే రెండు వందల కోట్లు. ఇరవై ఆరు జిల్లాలు, జిల్లాకి రెండు వందల కోట్లు అంటే ఐదు వేల రెండు వందల కోట్లు అప్రాక్సిమేట్గా. ఒక్క నెల్లూరు జిల్లాలో విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే వంద కోట్లు తేలింది. క్వాలిటీ మీద చేస్తే మరో వంద వస్తుందని విజిలెన్స్ టీం వచ్చి నాకు చెప్పింది. నేనే ఎంక్వైరీ చేయించాను కాబట్టి.
మళ్ళీ ఇప్పుడు ఆయన సీఈగా పోయే ప్రయత్నాల్లో ఉన్నాడు. అవినీతి అక్రమాలకు సంబంధించి గత మే నెలలోనే ఆయనకు మూడు నోటీసులు ఇచ్చారు. ఈ అధికారులందరూ ఈ రోజుకి నాసిరకంగా పనులు చేసిన కాంట్రాక్టర్లకు యథేచ్ఛగా బిల్లులు చెల్లింపు చెల్లిస్తుండటం దుర్మార్గం. నెల్లూరు జిల్లాలో విచారణల పేరుతో ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో ఈ అధికారులే కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. పెద్ద కంపెనీలకు పేమెంట్లు చేస్తే సమస్యలు వస్తాయని భావించి కొత్త కొత్త ఏజెన్సీల పేర్లతో పనులు చేసినట్లు చూపించి బిల్లులు చెల్లించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్క నెల్లూరు జిల్లాలోనే రెండు వందల కోట్ల అవినీతి జరిగిందని నిర్ధారణ అయింది. ఇదే క్రమంలో రాష్ట్ర స్థాయిలో ఐదు వేల రెండు వందల కోట్ల దుర్వినియోగమైనట్లు తెలుస్తోంది. ఆప్షన్ త్రీలో భాగంగా రాష్ట్రంలో నిర్మించిన ఇళ్లల్లో ఎక్కడా నివాసం ఉండే పరిస్థితి లేదు. పేదలు పది కాలాల పాటు కాపురం ఉండాల్సిన ఇళ్లను అవినీతి కూపంలో ముంచడం చూసి కడుపు రగిలిపోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంత భారీ స్థాయిలో అవినీతి అక్రమాలు జరుగుతుంటే హౌసింగ్ ఎండీ ఏం చేస్తున్నారు? బోయిల జనార్దన్ రెడ్డి కంపెనీకి నిత్యం చెల్లింపులు జరుగుతుంటే ఎండీ స్థానంలో కూర్చుని ఏం చేస్తున్నట్లు? పేదలంటే లెక్కలేదా? వైసీపీ పాలనలో జేఎండీగా చక్రం తిప్పిన అధికారిని ఇప్పుడు ఎండీగా నియమించారు. హౌసింగ్ శాఖను ప్రక్షాళన చేస్తే తప్ప పేదలకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఆప్షన్ త్రీ ఇళ్ల నిర్మాణంతో పాటు జగనన్న కాలనీల చదును పేరుతో చేసిన అక్రమాలు, భూసేకరణలో జరిగిన దోపిడీ పైన సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కోరుతున్నామని అన్నారు.
ఎంతమంది కాంట్రాక్టర్ల మీద క్రిమినల్ కేసులు పెట్టారు, ఎంత రికవరీ చేశారు అంటే పేదోళ్ళు ఆ థర్డ్ ఆప్షన్లో టోటల్ ఎయిటీ పర్సెంట్ గిరిజనులు, ట్వంటీ పర్సెంట్ ఎస్సీలు. ఆ ఇల్లు కూడా డబ్బు ఇస్తామంటే కట్టుకోలేరు. మీరు ఇచ్చింది లక్ష ఎనభై వేలు, నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నావు జగన్మోహన్ రెడ్డి. వందల కోట్లు వేల కోట్లు తగలబెట్టావు, పనికిరాని ఇల్లు కట్టించావు. రెండు లక్షల ముప్పై వేలు మేము ఇంటికి ఉంటే దాన్ని మార్చి ఒక్క రూపాయి నీది లేకుండా జగనన్న కాలనీ అని చెప్పి పెట్టి జగనన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వకుండా లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చి ఇటువంటి మోసగాళ్ళని, అవినీతి పరుల్ని, ఆ బోయళ్ళ ప్లస్ ఆయన ఎక్స్ఎమ్మెల్యే, నీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేని పెట్టి వందల కోట్లు నువ్వు దోచుకుంటుంటే చూస్తా కూర్చొని ఆ పేదోడు నీకు మాత్రం ప్యాలెస్లు కావాలా, నీకు ప్యాలెస్లు కావాలా? ఒక్క అక్కడ ఇడుపులపాయలో ప్యాలెస్లు, యలహంక ప్యాలెస్ మూడు లక్షల చదరపు అడుగులు నీకు. అరే పద్దెనిమిది అంకణాలు ఉంటే పద్దెనిమిది అంకణాలు ఉంటే దాన్ని ఆరు ఎనిమిది తొమ్మిది అంకణాలు చేస్తావు, అంటే వన్ అండ్ హాఫ్ సెంట్స్ చేస్తావు, మూడు సెంట్లని. నీకు నిర్దాక్షిణ్యంగా నువ్వు నీ మనుషులు వేల కోట్లు దోచుకోవటం తప్ప ఒక్క పేదోడు, తల్లి తండ్రులు, బిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు ఆ కొంపలో బతకాల? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ ఇల్లు? నేను కాలుతోదంతే పడిపోయిన ఇల్లు. ఏం జరుగుతుంది? అందుకే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశా. ముఖ్యమంత్రి గారు, పేదోళ్ళు, గిరిజనులు, ఎస్సీలు, మెజారిటీ గిరిజనులు, ట్వంటీ పర్సెంట్ ఎస్సీలు, థర్డ్ ఆప్షన్లో ఇల్లు కట్టుకోలేని వాళ్ళు, వాళ్ళకి జరిగిన భారీ దోపిడీ. నేనేమంటానంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సర్వేపల్లిలో కాలువల పూడికి తీతలో ఐదేళ్లలో బకెట్ పెట్టకుండా, కొడవలి లేకుండా, పార లేకుండా నూట యాభై కోట్లు తిన్నారు. కర్మ అనుకుంటాం, ఇప్పుడు మళ్ళీ మేము తవ్వించుకుంటున్నాం. కానీ ఒకసారి పేదోడి ఇల్లు, పనికిరాని ఇల్లు కడితే ఇర్రిపేరబుల్, ఇర్రిపేరబుల్. దాన్ని మనం ఏం చేయలేం. వాళ్ళ బతుకులు ఏ రోజు పైన కూలుతుందో, ఏ రోజు ఆ బిడ్డలు ప్రాణాలు పోతాయో తెలియని పరిస్థితి. అందుకని నేను ఇంత సీరియస్గా తీసుకున్నా. గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలకి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయేసేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించిన. కానీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారమైనా ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదు, కాంట్రాక్టర్ని ఎందుకు బుక్ చేయలేదు, ఎందుకు రికవరీ చేయలేదు? అది నా బాధ. దేనికి నేను సీఎం గారి చేత విజిలెన్స్ ఎంక్వైరీ చేయించింది? What is the use? ఉపయోగమైంది లేదా? ఇల్లు పగలగొట్టించి కట్టించండి, ఆ కాంట్రాక్టరు మేడ మీద కత్తి పెట్టి కొట్టించి కట్టించండి. వరిగొండి ఇల్లు పనికిరావు, గిరిజన బిడ్డలు నేను పోయినా ఆ ఇల్లు పగలగొట్టించి మళ్ళీ కట్టించండి.